Audio Jungle.
అన్న సైడ్ సైడ్ వస్తే అన్న.
సరే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాయకుడు, మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పలమనేరు నియోజకవర్గంలో మన శ్రీయుతులు
నాకు చేపడుతున్నా.
మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటే గౌడ గారి ఆధ్వర్యంలో ఈ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ వాసన్న గారికి, అలాగే బరెడ్డిపల్లి కృష్ణమూర్తి గారికి, రెడ్డప్ప గారికి, అన్ని మండల కన్వీనర్లకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, మండల కన్వీనర్లకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈరోజు మన పలమనేరులో ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగునటువంటి ఈ వెన్నుపోట దినోత్సవం మీకందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో మాజీ మన ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలు చేస్తానని చెప్పేసి ఇంటింటికి అమ్మఒడి, ఇంటిలో ఎంతమంది ఉంటే అందరికీ అమ్మఒడి ఇస్తానని చెప్పి, అలాగే ఇంటిలో ఉండే మహిళకి ఒక నెలకు వెయ్యి ఐదు వందల రూపాయలు చొప్పున నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పి, అలాగే బీసీలకి యాభై సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానని చెప్పి, అలాగే ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇన్ని వాగ్దానాలు చెప్పి ఈరోజు కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు చెప్పిన తప్పుడు వాగ్దానాలతో ఈ రోజు అధికారంలో కూర్చొని ఒక సంవత్సరం దాటిపోయింది. ఈ రోజు ఆ సంవత్సరం ఆయన చెప్పిన హామీలు అమలు చేయని దానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ప్రజలందరి తరఫున ఈ రోజు ఈ యొక్క వెన్నుపోట దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, మీరు రాబో రోజుల్లో కూడా ఈయన ఇంకా తప్పుడు చెప్తారు, చెప్పి ఇంటింటికి కూడా భోజనం పంపిస్తానని కూడా చెప్తాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మద్దండి. రాబో రోజుల్లో మాట ఇస్తే మాట తప్పని నాయకుడు ఒకరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ ఆలోచించాలా. అలాగే మన మన ఇప్పుడు ప్రజెంట్ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఆయన కూడా ముందు నువ్వు వెనక పోయి చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని ఆయన ముందుకు వచ్చేసినాడు. ఈ రోజు ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటాడు. ఆయన మూటాముల్ని సర్దుకునే దానికోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారితో అడ్జస్ట్ అయినాడని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పలమనేరు నియోజక
జై జగన్.
జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జై జగన్,
జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై బలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జై జగన్.
ఈరోజు ఎందుకంటే డైలీ పది ఇరవై లీటర్ల ఆవు ఇచ్చే పాలని అమ్మేసి దున్నపోతులు తెచ్చుకున్నాం. అంటే ఆవు ఇచ్చే పాలు గవర్నమెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే, దున్నపోతు తెచ్చుకునే గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్. జై జగన్,
జై జగన్, జై జగన్.
జై జగన్,
వాక్యాలంతా చెప్పి సీఎం అయిపోయినాడు. ఇప్పుడు ఈ వాక్యాలు ఏమి ఇయ్యలేదు.
ఇచ్చినటువంటి మ్యాండేట్ ఈ రోజుకి సంవత్సరం గడిచింది. సంవత్సరం నుంచి మేము వేచి చూస్తున్నాం. ప్రజలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కొత్తగా ఒకసారి కూడా గెలవలేడు, ఏదో అవకాశం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కలిపి కూటమి ప్రభుత్వానికి ప్రజ ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఎన్నికల ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కి ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దిశానిర్దేశం ఇచ్చారో ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుందని, మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అబద్ధ హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు అధికారం మీకుంది. మీరు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు, ఏముంది ముస్లిం కూడా బటన్ నొక్కుతుంది అన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నేను ఈరోజు కోరుతున్నా, మీరు ఆ రోజు చెప్పినటువంటి మాట గుర్తుందా మీకు? ముసలాము కూడా బటన్ నొక్కుతుందన్నారు. అంటే ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీరు కూటమి ఉందా అని అడుగుతా ఉండా ఈరోజు మిమ్మల్ని. ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీ కూటమి ఉందా, మీరున్నారా అని అడుగుతున్నా. మాది ఒక్కటే ఒకటి, మా నినాదం, మా జెండా అజెండా అంతా కూడా ఒకటే. ఏదైతే ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదో నెరవేర్చేంత వరకు నిరంతరం ప్రజల తరపున మేము ఉండి పోరాడతాం, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము ఒక్కటే ఒకటి మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఆనాడు మీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించారు ప్రజలు. ఈరోజు ఎమ్మెల్యేలు గ్రామాల్లో పోయి కష్టాలు పడుతున్నటువంటి ప్రజల సమస్యలు ఎవరైనా అడుగుతున్నారా? ఎవరైనా కనుక్కుంటున్నారా నేను అడుగుతున్నా. గెలిచి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఏ శాసనసభ్యుడైనా ఏ పార్లమెంటు సభ్యుడైనా ప్రజల్లోకి వెళ్ళి మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, మీకు అన్ని పథకాలు వస్తున్నాయా, ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, నేనున్నాను అని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తరపున ఎవరైనా వెళ్ళి ప్రజలు ప పలకరించే పాపానం ఉందా అని అడుగుతున్నా నేను.
లేదు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆనాడు కేవలం ప్రజలకు చెప్పినటువంటి అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారు. మానవుడి నైజం ఏమి అంటే కొడతానంటే భయపడతాడు, పెడతానంటే సంతోషపడతాడు. ఎవరైనా సరే ఏ నేను నీకు ఫలానా చేస్తాను అంటే వాడు ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి ప్రజలను మీరు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిందని మేము ఈరోజు వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ వెన్నుపోటు కార్యక్రమం చాలామంది మాట్లాడుతున్నారు బయట. ఎందుకు వెన్నుపోటు అంటే మీరు ప్రజలను వెన్నుపోటు పొడిచి కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరమైంది, మీరు హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు ఎవరైనా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే పోలీసులను అడ్డు పెట్టుకొని కేసులు పెడతారా? మీరు ఎన్ని రోజులు ఆటలాడతారు ఇట్లా? ఎన్ని రోజులు సాగుతాయి మీ ఆటలు నేను అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మీరు గమనించాల్సిన విషయాలు, ఇప్పటికి సంవత్సరం అయింది, సంవత్సరంలో అమలు కాని హామీలను కూడా పూర్తిగా ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంది, ఈ గడిచిపోయినటువంటి సంవత్సరంది, రెండు సంవత్సరాలది పూర్తిగా నెరవేర్చాలన్నదే మా డిమాండ్ అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అంటే ప్రతి ఒక్కడు ఎలక్షన్లో రావటం, ఎన్నికల టైంలో వాడి నోటికి వచ్చింది ఊదర కొట్టుకుంటా పోవటం, ప్రజల్ని మోసం చేసి గెలిచి మళ్ళీ పోయి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం తప్ప మీరు ప్రజల తరపున నిలబడి ప్రజలకు ఏం
సూపర్ సిక్సా? ఉచిత ఇసుక పేరుతో చెన్నైకి బెంగళూరు తోలడం సూపర్ సిక్సా?
కొత్త రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం సూపర్ సిక్సా? అవ్వాతాతలకు దాదాపు ఆరు లక్షల పెన్షన్లు తీసేయడం సూపర్ సిక్సా? మీ విధానం ఏమిటి, మీ వాగ్దానం ఏమిటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. మీరు చెప్పిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని అడుగుతున్నా. కేవలం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిన మీరు, ప్రజల్లో విప్లవం వచ్చింది, తిరుగుబా తిరుగుబాటు చేసే రోజు ఆసన్నమైంది ఈ రోజు నుండి. కాబట్టి ప్రజల చేతిలో మీరు తరిమి కొట్టక ముందునే ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి పదే పదే కోరుతున్నా. ఈరోజు రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల్లో లక్షా యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. కేవలం మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఐదేండ్ల కాలంలో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి ప్రతి సంవత్సరము కూడా ఎనభై వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు. ప్రతి నెల బటన్ నొక్కడం చూసాం, ప్రతి నెల అవ్వాతాతల అకౌంట్లో పెన్షన్ ఇవ్వడం చూసాం, ఇంటికి అక్కకు చేయూత ఇవ్వడం పద్దెనిమిది వేలు చూసాం. ఇంటికి ప్రతి ఇంటికి కావలసినటువంటి సౌకర్యాలు, ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, విద్యా వసతులు అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, వన్ నాట్ అయితేమి, వన్ నాట్ ఫోర్ అయితే ఏమి, కావాల్సిన వారికి ఇంటి పట్ట, కావాల్సిన వారికి ఇల్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం కాలంలో ఒక కొత్త ఇల్లు మంజూరు చేశారా? ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చారా? ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా? ఏ విధమైనటువంటి వాగ్దానాలు మీరు నెరవేర్చారని చెప్పి సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసి మిమ్మల్ని తరిమి కొట్టే దినం ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి ఆశీస్సులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు దిగ్విజయంగా చేసుకెళ్దాం. రాబోయే కాలం పూర్తి జగన్మోహన్ రెడ్డి గారి కాలం మనందరి కాలం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున.
దాదాపు ఒక్క సంవత్సరం తరువాత అందరూ కలుసుకున్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మన మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జెడ్పీ చైర్మన్ వాసన్న గారు, ఇంకా పట్టణ కన్వీనర్ హేమంత్ గారు, అదే అలాగే అందరూ మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులు, ఎంపీటీసీలు, కొత్తగా పదవులు పొందుండే పార్టీ క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం జూన్ నాలుగవ తేదీ ఇదే రోజు తప్పుడు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు సంవత్సరం పూర్తయితున్నా కూడా సూపర్ సిక్స్ హామీలు పూర్తిగా మర్చిపోయినాడు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఈ రోజు ఉంటే రెడ్ బుక్ పరిపాలన ఒకటి జరుగుతూ ఉంది, లేదు చాలా అదవగా దొరికిండేది సోషల్ మీడియా.
క్యాడర్ వాళ్ళనైతే ఊరికే తప్పుడు కేసులు పెట్టి తిప్పిస్తా ఉన్నారు. నీ అనుభవం మొత్తము నేను పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రి అన్నావు, మళ్ళా అవకాశం ఇస్తే తప్పకుండా సూపర్ సిక్స్ ఇచ్చి ప్రజల్ని ముందుకు తీసుకొని పోతావు ఆర్థికంగా అన్నావు, సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నావు. సంవత్సరం పాటు ఏమి సంపద సృష్టించినావు? ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ రాష్ట్రం మీద అప్పు మోపిన ఘనత చంద్రబాబుది. గత మనం ఐదేళ్లలో దాదాపు మూడు లక్షల కోట్లు చేస్తే చంద్రబాబు సంవత్సరంలోనే ఒకటిన్నర లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు మన మీద మోపలేని భారం వేసినాడనేది ప్రజలంతా కూడా గమనించల్లా. ఏదైతే నీ అనుభవం మొత్తము రెడ్ బుక్ పరిపాలనకి జరుగుతాందే తప్ప నువ్వు ఇచ్చిండే సూపర్ సిక్స్ హామీలు తీర్చలేదు. ఏవైతే సంపద సృష్టిస్తా ఉన్నావో సంపద సృష్టి లేదు. కేవలం అమరావతి జపం చేసుకుంటూ గ్రామీణ ప్రజల్ని, గ్రామీణ మహిళల్ని, విద్యార్థుల్ని, ఆర్థిక వ్యవస్థని నాశనం చేసిన ఘనత చంద్రబాబుది. మీరు గతంలో ఐదు సంవత్సరాలు పరిపిస్తే ఐదు సంవత్సరాలు పరిశీలిస్తే ప్రతి రెండు నెలలకి ఒకసారి జగనన్న బటన్ నొక్కితే మన మహిళల అకౌంట్లో డబ్బు పడతా ఉండా. మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పరిపాలన మళ్ళా రావాలా అంటే ప్రజలందరూ కూడా గమనించండి. ఈ తప్పుడు హామీలు ఇచ్చే చంద్రబాబుని ఇకనైనా నమ్మకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో కనీసం ఈ సంవత్సరం పూర్తి అవుతుంది, ఇప్పటికైనా ప్రజలకి సూపర్ సిక్స్ హామీలు ఇవ్వాలా అని గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై జగన్.